హాయ్ అండి, సురభి మూవీస్కు స్వాగతం. సాదాసీదా కనిపించే ఒక వ్యక్తి కేవలం పదహారు సెకన్లలో ఐదుగురిని చంపగలడు. అంత ప్రమాదకరమైనవాడు అయినప్పటికీ తనను తాను ఎందుకు దాక్కుంటాడు? నేటి సినిమా కథలో మనం తెలుసుకుందాము. కథ ప్రారంభంలో ఈ సినిమా ప్రధాన పాత్ర అయిన రాబర్ట్ను ఒక సాధారణ వ్యక్తిలా కనిపిస్తాడు. కాని అతనికి ఒక వింత అలవాటు ఉంది. ప్రతిదానిలోనూ తీవ్రమైన క్రమశిక్షణ. సమయాన్ని గడియారంలా అనుసరిస్తాడు. ప్రపంచం ఎలా తలక్రిందులుగా మారినా సమయం ఎప్పుడూ మారదు. షాపింగ్ మార్కెట్లో పనిచేస్తూ సహోద్యోగులలో ఇష్టమైనవాడు. రాబర్ట్కు ప్రతి రాత్రి ఒక ప్రత్యేక దినచర్య ఉంటుంది. ఒక టిష్యూలో టీ బ్యాగ్ చుట్టి సమీపంలోని రెస్టారెంట్కు వెళ్తాడు. అక్కడ ఒక పుస్తకం చదువుతాడు. టీ తాగుతూ అదే స్థలంలో ప్రతిరోజూ ఎల్లినా అనే అమ్మాయికి కనిపిస్తాడు. ఆమె ఒక వేశ్యవారు ఇద్దరు ఎప్పుడూ మాట్లాడుకోరు. కాని ఈరోజు ఎల్లినా అతనిని, నీ పుస్తకం చదవడం ఎంతవరకు వచ్చింది అని అడుగుతుంది. నేను దాదాపు ముగింపు ఉన్నానని అని రాబర్ట్ సమాధానం. అప్పుడే ఎల్లినాకు ఆమె రష్యన్ బాస్ నుండి కాల్ వస్తుంది. ఆమెతో, నేను ఈ కస్టమర్ను పంపాను, మీరు అతన్ని కలవాలి అని చెబుతాడు. ఆ కస్టమర్ చాలా లావుగా అసహ్యంగా ఉండే వ్యక్తి. ఎల్లినా నిరాకరిస్తూ, నేను ఈ వికారమైన వ్యక్తితో వెళ్లను అని చెప్పింది. కాని ఈ పరిశ్రమలో కాదు అని చెప్పడం తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి ఆమె అతనితో వెళ్లవలసి వస్తుంది. మరుసటి రాత్రి రాబర్ట్ రెస్టారెంట్కు తిరిగి వచ్చి ఎల్లినాను కలుస్తాడు. కాని ఈరోజు ఆమె ముఖంపై అనేక గాయాలు ఉన్నాయి. నిన్ను ఈ స్థితిలో ఎవరు కొట్టారు? రాబర్ట్ అడుగుతాడు. ఈ లైన్లో జరిగే సాధారణ విషయాలు అని ఎల్లినా సమాధానం. ఈ లైన్ వదిలి సరైన మార్గంలో వెళ్ళండి అని రాబర్ట్ చెప్పాగా, లోపలికి వెళ్లడం సులభం, కాని బయటకు రావడం చాలా కష్టం అని ఎల్లినా చెబుతుంది. కొంతసేపటికి ఆమె రెస్టారెంట్ నుండి బయలుదేరి నడవడం ప్రారంభిస్తారు. దారిలో ఎల్లినా రాబర్ట్ తమ వ్యక్తిగత జీవితాల గురించి చర్చించుకుండగా వారి సంభాషణ మధ్యలో ఒక కారు వచ్చి ఎల్లినాను కారులోకి తీసుకుని ఆమెను పంపిన వ్యక్తి స్లావి. స్లావి రాబర్ట్ను చూసి ఒక కార్డు ఇచ్చి, ఈ అమ్మాయి చాలా తెలివైనది, నువ్వు నాకు ఫోన్ చేస్తే నేను నీకు ఇంకో మంచి అమ్మాయిని తెస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ వ్యక్తి ఎవరితో మాట్లాడుతున్నాడో అర్థం చేసుకోలేకపోతాడు. మరుసటి రాత్రి రాబర్ట్ రెస్టారెంట్కు తిరిగి వెళ్తాడు. కాని ఎల్లినా రాలేదు. రెస్టారెంట్ యజమాని ఎల్లినాను ఎవరో దారుణంగా దాడిచేసి ఆసుపత్రి ఐసీయూకు పంపారని అతనికి చెబుతాడు. ఇది విన్న రాబర్ట్ చాలా విచారంగా బాధపడతాడు. ఎందుకంటే కొన్ని రోజుల్లోనే ఆమె పట్ల ప్రత్యేక అభిమానాన్ని పెంచుకున్నాడు. కాబట్టి ఎల్లినాను వెతుక్కుంటూ ఆసుపత్రికి చేరుకున్న రాబర్ట్ ఎల్లినాను చూశాడు. ఆమె చాలా దారుణమైన స్థితిలో ఆమె ముఖం మొత్తం వికృతంగా ఉంది. అక్కడ ఎల్లినా స్నేహితురాళ్లలో ఒకరిని రాబర్ట్ చూసి ఆమె ఎలా ఉందో అడగడానికి వెళ్తాడు. ఆమె ఎల్లినా స్నేహితురాలు మాండి భయంతో, నువ్వు ఎవరు?
అని అడుగుతుంది. రాబర్ట్ తాను ఎల్లినా స్నేహితుణ్ణి అని పరిచయం చేసుకుంటాడు. మాండీ కొంత నమ్మకంతో, జరిగిన విషయం మా యజమాని స్లావి. అతను ఒక క్లయింట్ వద్దకు వెళ్లమని స్లావి అంటాడు. కాని ఎల్లినా నిరాకరిస్తుంది. స్లావి కోపంతో ఆమె ముఖంపై యాసిడ్ పోశాడు. తద్వారా ఆమె పరిస్థితి చూసిన తర్వాత ఎవరూ మళ్లీ తనకు ఎదురు సమాధానం చెప్పారు కాబట్టి అని చెబుతుంది. ఇదంతా విన్న రాబర్ట్ తనను తాను సిద్ధం చేసుకోవడం, తన పాత జీవితానికి తిరిగి వెళ్లాల్సి వస్తుందా అని ఆలోచిస్తున్నాడు. ఆ తర్వాత ఎల్లినా యజమాని స్లావి ప్రదేశానికి రాబర్ట్ చేరుకుంటాడు. రాబర్ట్ స్లావికి తొమ్మిది వేల డాలర్లు ఇస్తాడు. దానిని ఉంచుకుని ఎల్లినాను శాశ్వతంగా విడిపించమని అంటాడు. స్లావి నవ్వుతూ, ఈ డబ్బుతో నేను ఆమెను నీకు ఒక నెల మాత్రమే ఇవ్వగలను. నువ్వు ఈ లైన్లో చేరితే రా, ఎందుకంటే నీలాంటి నల్లజాతీయులకు మంచి డిమాండ్ ఉంది అని నవ్వుతూ అంటాడు. రాబర్ట్ ప్రశాంతమైన మనస్సుతో ఇదంతా విని గదిలో ఉన్న అన్ని హింట్మెన్లను క్షణంలో స్కాన్ చేస్తాడు. ఎవరి దగ్గర ఏ తుపాకీ ఉంది, ఎవరు ఎక్కడ కూర్చున్నారు, తన మనస్సులోని ప్రతి వివరాలను లెక్కిస్తాడు. తర్వాత నెమ్మదిగా తలుపు మూసివేసి, రాబర్ట్, ఈ మూర్ఖులను చంపడానికి నాకు గరిష్టంగా పదహారు సెకన్లు పడుతుంది అని అనుకొని తన గడియారం యొక్క స్టాప్ వాచ్ను ప్రారంభిస్తాడు. అప్పుడు తన ప్రమాదకరమైన ఆలోచనకు అనుగుణంగా ఒకరి నుండి తుపాకీని తీసుకుని స్లావిని కాల్చాడు. తన సొంత కత్తితో ఒకరి మెడను కోసి లైటర్పై విసిరాడు. క్రేట్ గాజుతో కళ్లలో ఒకదానిని బయటకు తీస్తాడు. చివరిదాన్ని షాంపైన్ ఓపెనర్తో నేరుగా మూతిలోకి పొడిచాడు. ఐదుగురిని చంపడానికి అతనికి ఇరవై ఎనిమిది సెకన్లు మాత్రమే పడుతుంది. దాని నుండి తొమ్మిది సెకన్లు తీసివేస్తే చంపడానికి పట్టే సమయం కేవలం పంతొమ్మిది సెకన్లు మాత్రమే. లేదు, అది మూడు సెకన్లు ఎక్కువ అంకుతుంటాడు. మరుసటి రోజు సరళమైన రీతిలో పనికి తిరిగి వస్తాడు. మునుపటి రాత్రి ఐదుగురు వ్యక్తులను పైకి పంపాడని ఎవరూ ఊహించరు. ఇంతలో రాబర్ట్ ఇంటికి తిరిగి వచ్చి అక్కడ ఐదుగురు మనుషులు చంపబడ్డారనే వార్త అందుకుంటాడు. ఈ విషయం చాలా దూరం వ్యాపించబోతోందని అర్థం చేసుకున్నాడు. ఇంతలో టెర్రీ అనే ప్రమాదకరమైన రష్యన్ ఏజెంట్ పట్టణానికి వస్తాడు. టెర్రీ హత్య స్థలానికి వెళ్లి తన మనుషులను దారుణంగా చంపబడ్డారని చూసి, ఈ హత్య శైలిని చూసిన టెర్రీ ఇది సాధారణ వ్యక్తి పని కాదని అర్థం చేసుకుంటూ, నిజానికి దీన్ని చేసిన వ్యక్తి చాలా శిక్షణ పొందిన వ్యక్తి అయి ఉండాలి, ఆర్మీ లేదా నేవీలో శిక్షణ పొందిన వాడైనా ఉండాలి అనుకుంటాడు. టెర్రీ నగరంలోని కొంతమంది పోలీసు అధికారులతో సమావేశం నిర్వహిస్తాడు. అక్కడ ఫ్రాంక్ అనే పోలీసు అతనితో బాగా మాట్లాడడు. కాని టెర్రీ వేరే రకం. అతనికి ఇలా వివరిస్తాడు, నేను డబ్బు కోసం అడుక్కోవడానికి ఇక్కడ లేను.
నేను మీకు ఆదేశాలు ఇవ్వడానికి ఇక్కడ ఉన్నాను. ఇంతలో తన అభిమాన సహోద్యోగులలో ఒకరైన రాల్ఫీ పనికి రాలేదని రాబర్ట్ గమని అతని ఇంటికి వెళ్లిగా తన తల్లి దుకాణం నిన్న రాత్రి కాలిపోయిందని, అందుకే ఈ రోజు రాలేదు అని తెలుసుకుంటాడు. అగ్ని ప్రమాదం జరిగిన తీరును చూస్తే అది ప్రమాదం కాదని, ఎవరో ఉద్దేశపూర్వకంగా నిప్పంటించారని రాల్ఫీని గ్రహించి అసలు కథ ఏమిటని రాల్ఫీని అడుగుతాడు. నగరంలోని కొంతమంది పోలీసు అధికారులు అతని నుండి లంచాలు తీసుకుంటారని రాల్ఫీ వివరించాడు. మునుపటి రాత్రి వారు అతనికి చెల్లించలేనప్పుడు వారు దీనిని ఆశ్రయించారు. ఇది విన్న తర్వాత రాబర్ట్ ఏమి చేయాలో అర్థం చేసుకుంటాడు. అదే రాత్రి అదే ఇద్దరు పోలీసు అధికారులు మళ్లీ రాల్ఫీ దుకాణానికి వస్తారు. బయటకు వెళ్లేటప్పుడు డబ్బు తీసుకుంటూ రాబర్ట్ ఈ తప్పు అంతా ఆపమని చెబుతాడు. అతన్ని చూసి వారు అతన్ని తేలికగా తీసుకుని అతనితో జోక్ చేయడం ప్రారంభిస్తారు. కాని రాబర్ట్ ఆ ఇద్దరు వ్యక్తులను కేవలం ఐదు సెకన్లలోనే వారిని పచ్చడి చేయగా, ఎంతగా అంటే వారు అప్పుగా తీసుకున్న ప్రతి ఒక్కరికి డబ్బు తిరిగి ఇచ్చి తలవంచుకుని వెళ్లిపోతారు. ఇంతలో స్లావీ హంతకుడి కోసం వెతుకుతున్న టెడ్డీ ఒక కాంట్రాక్టర్ వద్దకు వెళ్తాడు. కాంట్రాక్టర్ టెడ్డీని బెదిరించడం ప్రారంభిస్తాడు. అతన్ని రష్యన్ మూర్ఖుడు అని పిలుస్తాడు. కాని అతనికి టెడ్డీ ఎవరో తెలియదు. కాబట్టి కొంతకాలం తర్వాత టెడ్డీ అతనికి డబ్బు ఇచ్చి హెచ్చరించి ఆపై అతన్ని దోచుకుంటాడు. టెడ్డీ ఇప్పుడు ఎల్లీనా స్నేహితురాలి కోసం వెతుకుతున్నాడు. ఆమెకు ఎల్లీనా తెలుసా అని అడుగుతాడు. ఆమె స్నేహితురాలు తనకు ఎల్లీనా తెలియదని అబద్ధం చెబుతుంది. కాని ఆమె కళ్ళు ముఖం చూడటం ద్వారా టెడ్డీ ఆమె అబద్ధం చెబుతోందని అర్థం చేసుకుని అప్పుడు మొత్తం మార్కెట్ అధిపతి పుష్కిన్ అనే వ్యక్తి టెడ్డీని పిలుస్తాడు. పుష్కిన్ పని గురించి అప్డేట్ కోసం టెడ్డీని అడిగినప్పుడు టెడ్డీ, నా జీవితంలో ఇలాంటి హత్యను నేను ఎప్పుడూ చూడలేదు అని అంటాడు. ఇది సాధారణ వ్యక్తి కాదు. నాకు తెలిసినంతవరకు మా మొత్తం నెట్వర్క్లో ఎవరికీ అలాంటి నైపుణ్యం లేదు. అప్పుడు పుష్కిన్, ఈ హంతకుడిని త్వరగా కనుగొనండి అని అంటాడు. టెడ్డీ, కొన్ని రోజుల్లోనే నేను అతన్ని పట్టుకుంటాను అని అంటాడు. అప్పుడు టెడ్డీ ఎల్నా స్నేహితుడి వద్దకు వెళ్తాడు. ప్రశాంతంగా విచారిస్తాడు. ఆ రోజు ఎల్నాను కలవడానికి ఒక ధనవంతుడు వచ్చాడని తెలుసుకుంటాడు. కాని తన పేరును వెల్లడించలేదు. తనకు ఏమి తెలుసుకోవాలో తెలుసుకున్న తర్వాత ఆ అమ్మాయిని గొంతు కోసి చంపేస్తాడు. టెడ్డీ తన భాగస్వామి రాబర్ట్ ఫోటోను చూపించి తమ వ్యక్తిని చంపిన హంతకుడు ఇతడే అని చెబుతాడు. కాబట్టి అతని గురించి వీలైనంత ఎక్కువ సమాచారాన్ని సేకరిస్తూ ఉండండి. తదుపరి సన్నివేశంలో రాబర్ట్ పనిచేసే షాపింగ్ మార్కెట్ వద్దకు ఒక దొంగ వచ్చి క్యాష్ కౌంటర్ నుండి డబ్బు దొంగిలించడానికి ప్రయత్నిస్తున్నట్లు కనబడుతుంది. రాబర్ట్ నిశ్శబ్దంగా అతనికి డబ్బు ఇస్తానని ఆఫర్ చేస్తాడు. కాని దొంగ ఒక అమ్మాయికి ఆమె తల్లి ఇచ్చిన ఉంగరాన్ని లాక్కోవడానికి ప్రయత్నించినప్పుడు రాబర్ట్ పవర్ మోడ్ యాక్టివేట్ అవుతుంది. కాని అకస్మాత్తుగా ఒక పిల్లవాడు కనిపిస్తాడు.
ఇది చూసి తన కోపాన్ని నియంత్రించుకుని అమ్మాయి చేతిలో నుండి ఉంగరాన్ని తిరిగి తీసుకుని ఆమెకు ఇస్తాడు. కాని దొంగ ఎవరితో గొడవ పడ్డాడో తెలియదు. రాబర్ట్ అతని వెంట వెళ్లి తన కారు నంబర్ను నోట్ చేసుకుని అతని అవయవాలను పగులగొట్టడానికి ఒక సుత్తిని సిద్ధం చేస్తాడు. అమ్మాయి కౌంటర్కు తిరిగి వచ్చినప్పుడు ఆమె తన డెస్క్పై ఉంగరాన్ని కనుగొంటుంది. మరోవైపు రాబర్ట్ తన సుత్తిని రుమాలుతో తుడిచి దానిని దాని సరైన స్థానంలో ఉంచుతాడు. రాబర్ట్ తన గేర్ నుండి తేలికపాటి అణచివేతను అతనికి ఇచ్చినట్లు స్పష్టంగా తెలుస్తుంది. తదుపరి సన్నివేశంలో టెడ్డీ రాబర్ట్ ఇంటికి వస్తాడు. అక్కడ తనను తాను డిటెక్టివ్గా పరిచయం చేసుకుని రాబర్ట్తో ప్రశాంతంగా సంభాషణను ప్రారంభిస్తూ రాబర్ట్ కళ్లను చూస్తే టెడ్డీ అందరినీ ఒకేసారి చంపిన వ్యక్తి ఇతడేనని త్వరగా గ్రహిస్తాడు. ఏజెంట్ లేదా పోలీసు అధికారి కాదని రాబర్ట్ కూడా అర్థం చేస్తున్నాడు. కాబట్టి ఒక ప్రత్యక్ష ప్రశ్న అడుగుతాడు. మీరు నన్ను ఎలా పట్టుకున్నారు? నేను ఎటువంటి పాదముద్రలను వదిలి వెళ్లలేదు. అప్పుడు టెడ్డీ ప్రజలను కనుగొనడం మా పని అని వివరిస్తాడు. తరువాత రాబర్ట్, నేను తెలుసుకోవడానికి వచ్చాను, ఈ వ్యక్తి ఎవరు అని అంటాడు. అప్పుడు టెడ్డీ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. తన కారు ఎక్కేటప్పుడు ఈ వ్యక్తి గురించి ఇప్పటివరకు మనకు తెలిసినవన్నీ తప్పు అని చెబుతాడు. సాధారణ వ్యక్తి కాదు కాబట్టి అతని కోసం వెతకడానికి మొత్తం బృందాన్ని పంపుతాడు. తన వద్ద ఉన్న అన్ని సమాచారంతో ఈ వ్యక్తికి ఎటువంటి నేర చరిత్రలు లేవని, తన పన్నులు సరిగ్గా చెల్లిస్తాడని, మంచి ఉద్యోగం ఉందని, చాలా సరళమైన జీవితాన్ని గడుపుతున్నాడని, ప్రతిదీ చాలా పరిపూర్ణంగా ప్లాన్ చేయబడిందని, ఈ వ్యక్తి మిలిటరీలో ఉండి ఉండాలి, అలా కాకపోతే అతని మొత్తం సమాచారాన్ని ఇంత పూర్తిగా దాచడం అసాధ్యం అని టెడ్డీ అంటాడు. ఇంతలో రాబర్ట్ తన ఇంటి అంతటా వివిధ ప్రదేశాలలో కెమెరాలను అమర్చడం ప్రారంభి గదిలోకి ఎవరూ ప్రవేశించకుండా నిరోధించడానికి ఆధారాలను కూడా ఉంచుతాడు. రాబర్ట్ అనే వ్యక్తి గత రికార్డులు ప్రపంచానికి తెలియని వ్యక్తి. టెడ్డీ అప్పుడు ఒక వ్యక్తిని రాబర్ట్ రెస్టారెంట్కు పంపుతాడు. అక్కడ రోజూ తరచుగా వెళ్తాడు. అదే ప్రమాదకరమైన హంతకుడు కాదా అని స్వయంగా చూడాలనుకుంటాడు. ఆ తర్వాత హిట్మన్ తనను తాను పవర్ లైన్మ్యాన్గా పరిచయం చేసుకుని ఏదో ఆర్డర్ చేస్తాడు. కానీ రాబర్ట్ సులభంగా అర్థం చేసుకుంటాడు. నువ్వు నిజంగా విద్యుత్ లైన్ రిపేర్ మ్యాన్ అయితే ఈ పని నీకే వచ్చేది. నువ్వు నా కోసం ఇక్కడ ఉన్నావు, పట్టుబడినది నువ్వే అని అంటాడు. బుల్లెట్ను తీసుకున్న వెంటనే రాబర్ట్ తన ప్రసిద్ధ గడియారంలోని స్టాప్ వాచ్ను ఆన్ చేసి ఒకసారి స్కాన్ చేస్తాడు. జరగాల్సినది జరిగింది. కొన్ని సెకండ్లలో రాబర్ట్ తన చేతిలో ఉన్న పుస్తకం నుండి ఖచ్చితమైన లక్ష్యంతో అతన్ని చంపుతాడు. అమాయక ఎర్రటి జుట్టుగల వ్యక్తి లాలాజలంగా పడిపోతాడు. ఇంతలో టెడ్డీ తన మనుషులతో కలిసి దీన్ని చూస్తున్నాడు. కానివారు నిజమైన దృశ్యాన్ని చూడగలిగేలోపు ఒక కారు ఆగింది. అద్భుతమైన దృశ్యాన్ని అంతరాయం కలిగించింది. రాబర్ట్ నిశ్శబ్దంగా ఫూటీని చంపి హోటల్ విద్యుత్ లైన్ను కత్తిరించాడు. తరువాత రెస్టారెంట్ నుండి బయటకు వెళ్లి తన ఫోన్తో టెడ్డీ యొక్క కొన్ని ఫోటోలు తీసి ఆపై వెళ్లిపోతాడు. టెడ్డీ అతని సహచరులు రాబర్ట్ను అతని ఇంటికి వెంబడిస్తారు.
రాబర్ట్ తెలివిగా తప్పించుకుంటాడు. అయితే మరొక భవనానికి వెళ్లి తన కెమెరాతో అందరినీ బాగా చూస్తాడు. మరుసటి రోజు ఉదయం రాబర్ట్ అతని పాత స్నేహితుడిని అతని ఇంట్లో సందర్శిస్తాడు. అక్కడ మేము రాబర్ట్ యొక్క నిజమైన గుర్తింపును తెలుసుకుంటాము. రాబర్ట్ ఒక రహస్య ఏజెంట్. ఒక మిషన్ పూర్తి చేసిన తర్వాత సీక్రెట్ ఏజెంట్ల పని ప్రపంచం నుండి వారి గుర్తింపు డేటాను తుడిచివేయడం. ఇలాంటి మిషన్ తర్వాత రాబర్ట్ తన గుర్తింపును శాశ్వతంగా తుడిచివేయడానికి నకిలీ ఆర్ బ్లాస్ట్ను పేల్చివేస్తాడు. తద్వారా ఎటువంటి పోలీసు లేదా మాఫియా డేటా అతనిపై ఉండదు. రాబర్ట్ ఇంకా బతికే ఉన్నాడని తెలిసిన ఇద్దరు స్నేహితులు అతనికి సహాయం చేస్తారు. రాబర్ట్ తన స్నేహితుడు సుజన్కు టెడ్డీ చిత్రాన్ని చూపిస్తాడు. మరుసటి రోజు సుజన్ అతనికి టెడ్డీ గురించి పూర్తి సమాచారాన్ని అందిస్తాడు. టెడ్డీ ఒక ప్రమాదకరమైన రష్యన్ సైనికుడు, మాఫియా బాస్ పుష్కిన్ యొక్క కుడి భుజం అని సుజన్ వెల్లడిస్తాడు. రష్యాలో ఉన్న పుష్కిన్ అమెరికా అంతటా జూదం, మద్యం, మానవ అక్రమ రవాణాను నిర్వహిస్తాడు. అతని రాజకీయ శక్తి చాలా గొప్పది, చాలా శక్తివంతుడు. ఎవరూ అతని వైపు వేలు కూడా చూపించలేరు. సుజన్ అతనితో, నువ్వు పెద్ద ఉచ్చులో పడ్డావు, వీటన్నిటి నుండి నువ్వు దూరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు రాబర్ట్ సుజన్కు వీడ్కోలు పలుకుతాడు. అప్పుడు సుజన్ భర్త, మనం సహాయం చేయడానికి వచ్చినది సాధించామా అని అడుగుతాడు. సుజన్, రాబర్ట్ సహాయం కోసం ఇక్కడికి రాలేదు. ఈ ముఠాను నిర్మూలించడానికి అనుమతి పొందడానికి వచ్చాడు. అనుమతి మంజూరు చేయబడింది. ఇప్పుడు పని ప్రారంభమవుతుంది. రాబర్ట్ మొదటి అడుగు తన దేశంలోని పెంపుడు కుక్కలను క్రమబద్ధీకరించడం. దీన్ని చేయడానికి పోలీసు అధికారి ఫ్రాంక్ వద్దకు వెళ్తాడు. అతన్ని కారులో ఎక్కించి కారును స్టార్ట్ చేస్తాడు. తర్వాత కారు లోపల కారు గ్యాస్ పైపును అమర్చుతాడు. ఆపై రాబర్ట్ తన కారు కిటికీలన్నింటినీ మూసివేసి అతనికి శక్తివంతమైన గ్యాస్ థెరపీ ఇవ్వడం ప్రారంభించి గ్యాస్ థెరపీని భరించలేక ఫ్రాంక్ రాబర్ట్ చెప్పే ప్రతిదానికి అంగీకరిస్తాడు. వారు బిడ్ సమర్పించడానికి ఈ రష్యన్ గ్రూప్ యాజమాన్యంలోని అక్రమ ఫ్యాక్టరీకి వెళతారు. అక్కడ రాబర్ట్ మనస్సు పూర్తిగా కదిలిపోయింది. ఈ ముఠా చాలా పెద్దది. ఇరవై మందికి పైగా సిబ్బంది డాలర్లను లెక్కించడానికి అక్కడ పనిచేస్తున్నారు. రాబర్ట్ తాను పుష్కిన్ వ్యక్తినని చెప్పుకున్నాడు. కాని ఒక ముఠా సభ్యుడు తాను అబద్ధం చెబుతున్నానని గ్రహించిన వెంటనే రాబర్ట్ వైపు తుపాకీ గురిపెట్టాడు. రాబర్ట్ తన ప్రమాదకరమైన నైపుణ్యాలను ప్రదర్శించి అర సెకనులో తుపాకీని లాక్కుని అతన్ని బందీగా తీసుకుని రాబర్ట్ తన యంత్రం వైపు తుపాకీ గురిపెట్టి అందరినీ నిశ్శబ్దంగా ఉంచమని చెప్పాడు. లేకపోతే అతని యంత్రం శాశ్వతంగా నిలిపివేయబడుతుంది. ఇంత ప్రమాదకరమైన బెదిరింపు వచ్చిన తర్వాత వారు ఇంకా బాధపడతారా? దీని తర్వాత వారందరూ లొంగిపోయారు. రాబర్ట్ అన్ని సిబ్బందికి డాలర్ల కట్టలను ఇచ్చి ఫ్యాక్టరీకి నివేదించడానికి తొమ్మిది వందల పదకొండుకు కాల్ చేశాడు.
అప్పుడు రాబర్ట్ నెట్వర్క్ డేటా గురించి ఫ్రాంక్ నుండి సమాచారం కోరగా అప్పుడు ఫ్రాంక్ అతనికి ఒక లాకర్ చిరునామా ఇచ్చాడు. రాబర్ట్ అక్కడికి వెళ్లి అనేక పత్రాలు, మాఫియా గురించిన అన్ని లావాదేవీలు సమాచారమున్న పెన్ డ్రైవ్ను కనుగొని అప్పుడు రాబర్ట్ అన్ని డేటానుకి మెయిల్ చేస్తాడు. పోలీసులు ఫ్యాక్టరీకి వచ్చినప్పుడు వారు చూసిన దానితో వారు ఆశ్చర్యపోతారు. వారు డాలర్లతో నిండిన మొత్తం గదిని కనుగొన్నారు. రాబర్ట్ అక్కడ ఉన్న నేరస్థులందరినీ బంధించాడు. అప్పుడు మేము టెడ్డీని మళ్లీ ఒక సీనియర్ డాన్తో చూస్తాము. డాన్ అతన్ని ప్రోత్సహిస్తాడు. అతని సహచరులు ఈ వ్యక్తిని పట్టుకోవడానికి సరిపోతారని అతనికి చెబుతాడు. కొద్దిసేపు బాత్రూంలోకి వెళ్లగానే రాబర్ట్ వచ్చి డాన్ కళ్లద్దాలను పగలగొట్టి వాటిని టేబుల్ మీద ఉంచి, నేను మీ డాన్ను పైకి పంపాను, ఇక్కడి నుండి ఎప్పటికీ తిరిగి రాలేడు అని ప్రకటిస్తాడు. మరింత ధైర్యం చూపించడానికి రాబర్ట్ డాన్కు ఏమి చేశాడో మీకు అర్థమైందా? రాబర్ట్ టెడ్డీతో, ఇప్పుడు మీ బాస్ పుష్కిన్తో ఈ రాత్రిలోపు అతని తప్పులన్నింటినీ ఆపమని చెప్పండి, ఇది మీకు నా చివరి ఆఫర్ అని అంటాడు. ఇలా చెబుతూ తన కాగితాలపై మొబైల్ నంబర్ రాసి, నేను నా జీవితంలో చాలా చెడు పనులు చేశాను, నేను చింతిస్తున్నాను, నన్ను ఆ లైన్లోకి బలవంతం చేయవద్దు అని ప్రకటిస్తాడు. రాబర్ట్ వైఖరి అద్భుతంగా ఉంది. ఇంతలో ఈ మాఫియాలకు పెద్ద చమురు వ్యాపారం ఉందని రాబర్ట్కు సమాచారం అందుతుంది. కాబట్టి అక్కడికి వెళ్లి వారి మొత్తం నెట్వర్క్ను నాశనం చేయడంతో పుష్కిన్ పూర్తిగా కదిలిపోతాడు. టెడ్డీకి ఫోన్ చేసి నాకు హిట్మ్యాన్లు కావాలి అని అంటాడు. అప్పుడు టెడ్డీ రష్యాలోని ముగ్గురు అత్యంత కఠినమైన హంతకులను పిలిపించాడు. రాల్ఫీతో రాబర్ట్ ఉన్న ఫోటోను చూసిన టెడ్డీ వీళ్లు బహుశా రాబర్ట్కు దగ్గరగా ఉన్న వ్యక్తులేనని గ్రహిస్తాడు. అందువల్ల టెడ్డీ షాపింగ్ మార్ట్లోని అందరినీ బందీలుగా తీసుకుని రాబర్ట్కు ఫోన్ చేసి ముప్పై నిమిషాల్లో తిరిగి రాకపోతే అందరినీ చంపేస్తామని హెచ్చరిస్తాడు. వేరే మార్గం లేకపోవడంతో రాబర్ట్ షాపింగ్ మార్ట్కు బయలుదేరాడు. తన బస్సు వస్తున్నట్లు చూసి టెడ్డీ అందరినీ చూసిన వెంటనే కాల్చివేస్తానని ప్రకటించాడు. కానీ రాబర్ట్ బస్సు లోపల లేడు. వేరే వీధి నుండి షాపింగ్ మార్ట్లోకి చొరబడి అన్ని లైట్లు ఫ్యాన్లను ఆపివేసి బిగ్గరగా సంగీతం ఆన్ చేస్తాడు. ఇది చూసిన గన్మ్యాన్ రాల్ఫీని అరెస్టు చేయడానికి తీసుకువెళతాడు. కానీ రాబర్ట్ గన్మ్యాన్ను డబుల్ పంచ్తో బయటకు పంపుతాడు. రాబర్ట్ చేసిన ఘోర హత్యతో రాల్ఫీ పూర్తిగా షాక్కి గురవుతాడు. ఇంతలో రాబర్ట్ హత్యకు గురైన నేరస్థుడి వాకిటాకీని ఉపయోగించి ఒక తుపాకీదారుడిని పిలిపిస్తాడు. పరిణామాలను అర్థం చేసుకోకముందే రాబర్ట్ రాల్ఫీని చంపేస్తాడు. ఆ తర్వాత అందరినీ వెంటనే ఇక్కడి నుండి బయటకు తీసుకెళ్లమని రాల్ఫీకి చెబుతాడు. నేను వాళ్లని జాగ్రత్తగా చూసుకుంటున్నాను. దీనితో రాబర్ట్ మొత్తం షాపింగ్ మాల్లోని ప్రధాన లైట్లు ఆపి అన్ని షాపు తలుపులను లాక్ చేయడం ప్రారంభిస్తాడు. ఇప్పుడు నిజమైన ఆట ప్రారంభమవుతుంది. రాబర్ట్ దుకాణంలోని వివిధ వస్తువుల నుండి వివిధ ఉచ్చులను తయారుచేసి తనను తాను హంతకుడిలా మారువేషంలో వేసుకుని ఎవరూ గమనించకుండా ఉండటానికి ప్రయత్నిస్తాడు. అదే ప్రమాదకరమైన ఉచ్చును ఉపయోగించి రాబర్ట్ ఒక నేరస్థుడిని బంధించి ఉరితీస్తాడు.
మరొకరు దగ్గరకు వచ్చినప్పుడు అతని మెడకు పదునైన బ్లేడు పెట్టి అతన్ని భయపెట్టడానికి ప్రయత్నిస్తాడు. కాని టెడ్డీని చూడగానే తనతో తీసుకెళ్లే తన ఎం నాలుగు ఒకటి తుపాకీ నుండి తూటాను పేల్చాడు. రాబర్ట్ క్షేమంగా ఉన్నాడు. రాబర్ట్ తర్వాత అతని తలపై డ్రిల్తో రంధ్రం చేయడం ద్వారా మరొకరిని చంపుతాడు. రాబర్ట్ కంటే రెండింతలు పరిమాణంలో ఉన్న అత్యంత శక్తివంతమైన హిట్మ్యాన్ను నియంత్రించడంలో ఇప్పుడు చాలా ఇబ్బందిని ఎదుర్కొంటున్నాడు. అయితే తన అద్భుతమైన నైపుణ్యాలతో రాబర్ట్ చివరికి అతన్ని చంపగలిగాడు. అప్పటికి రాబర్ట్ తీవ్రంగా గాయపడ్డాడు. రాల్ఫీ సంఘటనా స్థలానికి చేరుకుని, అందరినీ బయటకు తీసుకెళ్లమని చెప్పావు, కాబట్టి నేను నిన్ను ఒంటరిగా వదిలి వెళ్లలేను అని అంటాడు. రాల్ఫీ గాయపడిన రాబర్ట్ను బయటకు లాగడం ప్రారంభించాడు. కాని వెళ్లగానే ఒక తుపాకీదారుడు అతనిపై కాల్పులు జరిపాడు. అయితే చాలా కష్టంతో రాల్ఫీ తప్పించుకుంటాడు. చివరి హిట్మ్యాన్ రావాలని సిగ్నల్ ఇవ్వడానికి రాబర్ట్ కొన్ని గ్యాస్ సిలిండర్లను మైక్రోవేవ్లో ఉంచుతాడు. వచ్చిన వెంటనే రాబర్ట్ అన్ని గ్యాస్ సిలిండర్లను పేల్చివేస్తాడు. అతన్ని తక్షణమే చంపేస్తాడు. నిజమైన వ్యక్తి టెడ్డీ మాత్రమే మిగిలి ఉంటాడు. టెడ్డీ అతన్ని కాల్చడానికి రాల్ఫీ వద్దకు వెళ్తాడు. కాని అప్పుడే రాబర్ట్ దుకాణం నుండి పవర్ టూల్ గన్తో టెడ్డీ చేతులు కాళ్లను అశక్తుడిని చేస్తాడు. ఆపై దగ్గర నుండి తలపైకి కాల్పులు జరిపి చంపేస్తాడు. ఆ తర్వాత సినిమా మూడు రోజుల తర్వాత రష్యాలోని మాస్కోకు మారుతుంది. మాఫియా బాస్ పుష్కిన్ స్నానం నుండి తిరిగి వస్తున్నాడు. గట్టి భద్రత ఉన్నప్పటికీ రాబర్ట్ ఇంకా అక్కడే ఉన్నాడు. రాబర్ట్ను చూసిన పుష్కిన్, నన్ను చంపడానికి నువ్వు ఇక్కడ ఉన్నావా? నన్ను చంపడం వల్ల నీకు ఏమి లభిస్తుంది అని అడుగుతాడు. రాబర్ట్, నిన్ను చంపడం వల్ల నాకు శాంతి కలుగుతుంది అని జవాబిచ్చాడు. అప్పుడు పుష్కిన్, శాంతి చాలా ఎక్కువ ధర. అయినప్పటికీ ధర చెప్పండి, నేను దానిని చెల్లించగలనో లేదో చూద్దాం అని సమాధానమిస్తాడు. కాని సంభాషణ ముగిసేలోపు రాబర్ట్ లైట్లు ఆపివేసి అదృశ్యమవుతాడు. పుష్కిన్ తన బేసిన్లోని నీటి కుళాయి తెరిచి ఉన్నట్లు చూస్తాడు. దానిని ఆపివేయడానికి వెళ్ళినప్పుడు రాబర్ట్ ఏర్పాటు చేసిన విద్యుత్ తీగను తాకాడు. పుష్కిన్ తన జీవితంలో చివరి విద్యుత్ షాక్కు గురవుతాడు. తదుపరి సన్నివేశంలో రాబర్ట్ భవనం నుండి దిగుతున్నట్లు చూపిస్తుంది. అతని చుట్టూ అతని అంగరక్షకులందరి మృతదేహాలు ఉన్నాయి. మీరు ఊహించినట్లుగా ఒంటరిగా అన్ని భద్రతా సిబ్బందిని చంపి ఆపై పుష్కిన్ వద్దకు వెళ్లాడు. ఈ దృశ్యాన్ని చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. రాబర్ట్ మిషన్ చివరకు ముగిసింది. కాబట్టి బోస్టన్కు తిరిగి వచ్చి తన సాధారణ జీవితాన్ని తిరిగి ప్రారంభించాడు. అక్కడ ఎల్లెనాను కలుస్తాడు. ఎల్లెనా తాను పూర్తిగా మంచి జీవితాన్ని గడుపుతున్నానని వివరిస్తుంది. ఆమె ఇప్పుడు పుస్తకాలు చదువుతుంది, పనిచేస్తుంది. రాబర్ట్ దీనిని చూసి చాలా సంతోషంగా ఉంది. ఎల్లెనా తన జీవితాన్ని మార్చినందుకు రాబర్ట్కు కృతజ్ఞతలు తెలుపుతుంది. చివరి సన్నివేశంలో రాబర్ట్ the invisible man అనే పుస్తకాన్ని చదువుతున్నట్లు కనిపిస్తుంది. తన గుర్తింపును తిరిగి కనుగొనడానికి కొత్త ఉద్యోగం కోసం కూడా చూస్తున్నాడు. సినిమా అక్కడే ముగుస్తుంది.